హాయ్, హలో, నమస్తే. నేను మీ Kavya. Welcome to our channel Kavya Satish vlogs. ఏంటి ఎక్కడికో బయలుదేరామని చూస్తున్నారా? దసరా కదండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
You do to me. Play my emotions like they're a puppet string.
ఇలా వెళ్ళే దారిలో బాటసింగారం ఫ్రూట్ మార్కెట్కి వెళ్దామని డిసైడ్ అయ్యాము.
Did it ever occur to you my heart's more than
ఈరోజు వెదర్ ఏంటో అండి, చాలా క్లౌడీగా ఉంది.
Please go easy on me then.
Hyderabad Vijayawada హైవేలో ఉంటుంది ఈ ఫ్రూట్ మార్కెట్.
Send message after message, forward my call. Next day you hit me back like nothing happened.
ఇంకా మార్కెట్ దగ్గరలోకి వచ్చాము. ఇలా మనం లెఫ్ట్ సైడ్ వెళ్తే అక్కడే ఉంటుంది ఈ మార్కెట్.
You
ఇక్కడ అన్ని టైప్స్ ఆఫ్ fruits దొరుకుతాయి.
this ain't the way it's supposed
ఇంకా సీజనల్ ఫ్రూట్ కదా సీతాఫలం, ఒక ట్రే తీసేసుకున్నాము మేము.
No, I wouldn't do that to you. You know, I wouldn't treat you that way, no. I've been running, can't catch up.
ఇంకా మేము ఇక్కడ one tray of black grapes కూడా తీసుకున్నాము.
Oh, love, what I won't do.
వన్ tray five fifty తీసుకున్నారు. Ten kgs ఉంటుంది అని చెప్పారనమాట.
Oh, you got me
ఇలా గ్రేప్స్ అండ్ సీతాఫలం తీసుకున్నామండి.
waterfall.
ఇంకా అవి కార్లో పెట్టేసి ఇంకా ఇంటికి బయలుదేరాం.
Oh, you got me chasing waterfall. All of the times I've been there, times I came through.
ఇంకా మార్కెట్ నుంచి బయలుదేరామండి.
Meet you anywhere if I'm close to you.
అలా కొంచెం driving చేసిన తర్వాత Chityal వరకు వచ్చాము.
Distance is killing me, you make it so hard.
Chityal దగ్గర ఈ Anjaneya Swamy temple చాలా అంటే చాలా ఫేమస్. మీరు ఎప్పుడన్నా వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి.
Used to be optimistic, these days I just don't know.
ఇంకా అలా డ్రైవింగ్ చేస్తూ మా ఊరు వరకు వచ్చేసామండి.
Picket fence in the valley, losing
అదే అమ్మ వాళ్ళ ఇంటికి వస్తున్నాము అంటే ఎంతో ఆనందంగా ఉంటుంది కదా.
all the mother
ఇంకా మా ఊరు వచ్చేసాం, చాలా హ్యాపీగా అనిపించింది.
can't afford to give up on
ఇక్కడ మీరు ఒకటి చూసారా, వాటర్ ట్యాంక్ ఎలా కట్టారో.
And you know I wouldn't do that.
ఇంకా ఇంటికి వచ్చేసాం. ఇంటికి రాగానే ఈ సీతాఫలాస్ అన్నీ తీసేసి మంచిగా గాలికి పెట్టి, and the sitaphal season is here.
I wouldn't treat you that way, no.
ఇంకా ఈ గ్రేప్స్ని కూడా బయటికి అలా పెట్టాము గాలికి.
Can't catch up. Oh love, what I won't do.
నోరూరిపోతుంది కదా, సీతాఫలకాయ అంటే అలాగే ఉంటుంది.
You got
ఒకటా ఏంటా అని చూస్తున్నారా, బుట్టలు బుట్టలుగా ఉన్నాయి.
chasing waterfall.
మా ఫ్యామిలీలో వాళ్ళందరికీ సీతాఫలం అంటే ఒక ఎమోషన్, పిచ్చి పిచ్చిగా తినేస్తారు.
You chasing waterfall.
ఈ ఫ్రూట్ హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఐ సైట్ని కూడా తగ్గిస్తుంది. విటమిన్ సి, రైబోఫ్లేవిన్ కలిగి ఉంటుంది. ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకా ఈ గ్రేప్ జ్యూస్ అంటే నాకు చాలా ఇష్టం. ఇలా గ్రేప్స్ని జ్యూస్ లాగా చేసేసుకొని తాగేసాం. Thank you for watching. Please like, share and subscribe to our channel.